సమస్త ప్రశంసలు అల్లాహ్కు చెందును, ప్రపంచాల ప్రభువుకు మరియు శాంతి మరియు ఆశీస్సులు మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం మరియు ఆయన సహచరులపై ఉండాలి. నా ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వ బరకతుహు. పరీక్షలు దగ్గరికి రాగానే చాలామంది విద్యార్థులు భయం, ఆందోళన లేదా నిరాశను అనుభవిస్తారు. కానీ గుర్తుంచుకోండి, ముస్లింలుగా మన ప్రయాణంలో మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండము. మనం చేసే ప్రతి ప్రయత్నంలో అల్లాహ్ మనతో ఉంటాడు. చదువుకోవడం అంటే కేవలం మార్కులు సంపాదించడం మాత్రమే కాదు. సరైన ఉద్దేశ్యంతో చేసినప్పుడు అది ఒక ఇబాదత్, అల్లాహ్ను సంతోషపెట్టడానికి, జ్ఞానం పొందడానికి మరియు ఇతరులకు ప్రయోజనం చేకూర్చడానికి. ఇస్లాం మనకు జ్ఞానం పొందమని ప్రోత్సహిస్తుంది. ఇస్లాం నేర్చుకునే వ్యక్తులకు అత్యున్నత గౌరవం ఇస్తుంది. అల్లాహ్ ఖురాన్లో సూరా అజ్జుమర్ ఆయత్ తొమ్మిదిలో ఇలా చెబుతున్నాడు, చెప్పండి, తెలిసినవారు మరియు తెలియనివారు సమానులా? మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, జ్ఞానం కోసం మార్గం తీసుకునే వారికి అల్లాహ్ జన్నత్కు మార్గాన్ని సులభతరం చేస్తాడు. కాబట్టి మీరు చదువుకోవడంలో గడిపే ప్రతి గంట మీ ఉద్దేశ్యం అల్లాహ్ను సంతోషపెట్టడమైతే స్వర్గానికి ఒక అడుగు. పునాది జ్ఞానం ఇబాదత్. ఒక శక్తివంతమైన సత్యంతో ప్రారంభిద్దాం. మీరు చదువుకున్నప్పుడు మీరు కేవలం పరీక్షకు సిద్ధమవుతున్నట్లు కాదు, మీరు ఇబాదత్లో పాల్గొంటున్నారు. ఖురాన్లో వెల్లడించిన మొదటి పదం ప్రార్థించు లేదా ఉపవాసం కాదు. అది ఇఖ్రా, చదువు. సూరా అలలక్ ఆయత్ ఒకటి నుండి ఐదు ఇలా చెబుతుంది, చదువు. సృష్టించిన నీ ప్రభువు పేరుతో. మనిషిని అతుక్కునే పదార్థం నుండి సృష్టించాడు. చదువు. మరియు నీ ప్రభువు అత్యంత దాతృత్వవంతుడు. కలంతో బోధించాడు. మనిషికి అతను తెలియని దానిని బోధించాడు. ఇది యాదృచ్ఛికం కాదు. అల్లాహ్ మనకు చెబుతున్నాడు, జ్ఞానం పొందడం మన విశ్వాసానికి పునాది అని. మీరు పాఠ్యపుస్తకం తెరిచినప్పుడు, ఆ కష్టమైన సమీకరణాన్ని పరిష్కరించినప్పుడు, ఆ సూత్రాలను కంఠస్థం చేసినప్పుడు మీరు ఖురాన్ యొక్క మొదటి ఆజ్ఞను అనుసరిస్తున్నారు. సరైన ఉద్దేశ్యంతో ప్రారంభించండి. నియ్యత్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, చర్యలు ఉద్దేశ్యాల ద్వారా నిర్ణయించబడతాయి, కాబట్టి ప్రతి వ్యక్తికి అతను ఉద్దేశించినది లభిస్తుంది. మీరు పుస్తకాలు తెరవడానికి ముందే మిమ్మల్ని మీరు అడుగుకోండి, నేను ఎందుకు చదువుకుంటున్నాను? నా తల్లిదండ్రులను గర్వపరచడానికా? నా జ్ఞానంతో నా సమాజానికి సేవ చేయడానికా? సమాజానికి సహకరించే మెరుగైన ముస్లిం కావడానికా? మీ ఉద్దేశ్యాన్ని పునరుద్ధరించండి.
మీ హృదయంలో చెప్పండి, యా అల్లాహ్, నేను ఈ జ్ఞానాన్ని నీ సృష్టికి మెరుగైన సేవ చేయడానికి మరియు మంచి కోసం నా నైపుణ్యాలను ఉపయోగించడానికి కోరుకుంటున్నాను. మీ ఉద్దేశ్యం స్వచ్ఛంగా ఉన్నప్పుడు చదువుకోవడంలో కూడా కష్టం ఇబాదత్ రూపం అవుతుంది. దుఆ చేయండి, మీ రహస్య ఆయుధం. ఇప్పుడు ఏ పాఠ్యపుస్తకం కూడా మీకు చెప్పని అత్యంత శక్తివంతమైన అధ్యయన సాధనం గురించి మాట్లాడుకుందాం, దుఆ. అల్లాహ్ ఖురాన్లో సూరహ్ ఘాఫిర్ ఆయత్ అరవైలో ఇలా చెబుతున్నాడు, మరియు మీ ప్రభువు చెబుతున్నాడు, నన్ను పిలవండి, నేను మీకు స్పందిస్తాను. ప్రతి విద్యార్థి కంఠస్థం చేయవలసిన ముఖ్యమైన దువాలు ఇక్కడ ఉన్నాయి. జ్ఞానం మరియు అవగాహన కోసం దువా. చదువుకునే ముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన దువాను పఠించండి. అల్లాహుమ్మా ఇన్ఫన బిమా అల్లంతని వ అల్లిమ్ని మాయన్ఫని వ జిద్ని ఇల్మా. ఓ అల్లాహ్, నీవు నాకు బోధించిన దానితో నాకు ప్రయోజనం చేకూర్చు, నాకు ప్రయోజనం చేకూర్చే దానిని నాకు నేర్పు మరియు నాలో జ్ఞానాన్ని పెంచు. ఇది మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసే దువా కూడా. ఊహించుకోండి, మీరు దీన్ని హృదయపూర్వకంగా చెప్పినప్పుడు మీరు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు. చదువుకునే ముందు సూరహ్ తాహా ఆయత్ నూట పద్నాలుగు మూసా అలైహి సలాం యొక్క దువా, రబ్బీ జిద్ని ఇల్మా, నా ప్రభువా, నాలో జ్ఞానాన్ని పెంచు. కష్టాన్ని ఎదుర్కొన్నప్పుడు అల్లాహుమ్మ లా సహ్లా ఇల్లా మా జంతహు సహ్లా వా అంత తజలుల్ హజ్నా ఇధా షిత సహ్లా. ఓ అల్లాహ్, నీవు సులభతరం చేసినది తప్ప ఏదీ సులభం కాదు, మరియు నీవు కోరితే కష్టమైన దాన్ని సులభతరం చేస్తావు. పరీక్షకు ముందు అల్లాహుమ్మా ఇన్ని అసలుక ఫహ్మన్ నబీయీన్ వ హిఫ్జల్ ముర్సలీన్ అల్ ముఖర్రబీన్. అల్లాహుమ్మజల్ లిసాని అమీరన్ బీ ధిక్రిక వ ఖల్బీ బీ ఖష్యతిక. ఇన్నక అలామా తషావ్ ఖదీర్ వ హస్బునల్లాహు వ నెమల్ వకీల్. ఓ అల్లాహ్, నేను నిన్ను ప్రవక్తల అవగాహన మరియు దూతల జ్ఞాపకశక్తి కోసం అడుగుతున్నాను. ఓ అల్లాహ్, నా నాలుకను నీ స్మరణతో నిండినదిగా మరియు నా హృదయాన్ని నీ భయంతో నిండినదిగా చేయి. నీవు కోరిన దేనినైనా చేయగల శక్తి కలవాడవు మరియు అల్లాహ్ సరిపోతాడు, అతనే ఉత్తమ రక్షకుడు. ఇస్లామిక్ మార్గంలో మీ అధ్యయనాన్ని నిర్మించండి. ఇస్లాం అన్ని విషయాల్లో సమతుల్యతను నేర్పుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీ శరీరం మీపై హక్కును కలిగి ఉంది, మీ కళ్ళు మీపై హక్కును కలిగి ఉన్నాయి, మరియు మీ కుటుంబం మీపై హక్కును కలిగి ఉంది. దీని అర్థం, రాత్రంతా చదవడం మరియు మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవడం వద్దు. నమాజుకు విరామాలు తీసుకోండి, అవి మెదడు రీసెట్లు, అంతరాయాలు కావు. బాగా నిద్రించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్రాంతిని నొక్కి చెప్పారు. హలాల్ మరియు ఆరోగ్యకరమైన ఆహారం తినండి, మీ మెదడుకు సరైన ఇంధనం అవసరం. సలాహధ్యయన షెడ్యూల్. మీ అధ్యయనాన్ని మీ ఐదు రోజువారీ నమాజుల చుట్టూ నిర్మించండి. ఫజ్ర్ తర్వాత మీ మనస్సు తాజాగా ఉన్నప్పుడు కష్టమైన విషయాలను తీసుకోండి. జుహర్ మరియు అస్ర్ మధ్య సమీక్షించండి మరియు కంఠస్థం చేయండి. మఘ్రిబ్ తర్వాత గ్రూప్ అధ్యయనం లేదా తేలికైన అంశాలు. ఈ లయ మిమ్మల్ని ఆధ్యాత్మికంగా కనెక్ట్గా ఉంచుతూ ఉత్పాదకతను పెంచుతుంది. ప్రక్రియను విశ్వసించండి. తవక్కుల్. ఇక్కడే చాలా మంది విద్యార్థులు తప్పు చేస్తారు. వారు అధికంగా చదువుకుని ఆందోళన పెంచుకుంటారు, అల్లాహ్ను విశ్వసించడం మరచిపోతారు. దువా చేస్తారు కానీ చదవరు, అద్భుతాలు ఆశిస్తారు. ఇస్లాం మనకు సమతుల్యతను నేర్పుతుంది. మీ శాయశక్తులా ప్రయత్నించండి, ఆపై ఫలితాలతో అల్లాహ్ను విశ్వసించండి. ఖురాన్లో సూరా ఆలే ఇమ్రాన్ ఆయత్ ఒకటి ఐదు తొమ్మిదిలో మరియు మీరు నిర్ణయించుకున్నప్పుడు అప్పుడు అల్లాహ్పై ఆధారపడండి. నిజంగా అల్లాహ్ ఆధారపడే వారిని ప్రేమిస్తాడు. అన్నీ మీపై ఆధారపడినట్లు చదువుకోండి. అన్నీ ఆయనపై ఆధారపడినట్లు అల్లాహ్ను విశ్వసించండి. ముందు రోజు రాత్రి ప్రత్యేక సిద్ధత. మీ పరీక్షకు ముందు రోజు రాత్రి మీరు సిద్ధమైన తర్వాత మీకు వీలైతే తహజ్జుద్ నమాజు చదవండి, రెండు రకాత్లు కూడా. మీరు నేర్చుకున్నది గుర్తుకు రావడానికి అల్లాహ్ను అడగండి. సూరా అల్ఫాతిహా ఏడు సార్లు పఠించండి, ఇది ప్రతిదానికి నివారణ. సదఖా ఇవ్వండి, చిన్న మొత్తం కూడా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నీరు అగ్నిని చల్లార్చినట్లు సదఖా పాపాన్ని చల్లార్చుతుంది. వుజూతో నిద్రించండి మరియు ఆయత్ అల్ కుర్సీని పఠించండి. పరీక్షా హాలులో మీరు ప్రవేశించినప్పుడు దువా చేయండి. ఇంటి నుండి బయలుదేరే ముందు వీలైతే రెండు రకాత్లు నమాజు చదవండి. ప్రారంభించే ముందు బిస్మిల్లాహ్ చదవండి. మీకు భయం కలిగినప్పుడు గుర్తుంచుకోండి, లా హౌలా వలా ఖువ్వత ఇల్లా బిల్లాహ్, అల్లాహ్ తప్ప శక్తి లేదా బలం లేదు. పరీక్ష తర్వాత తవక్కుల్ కలిగి ఉండండి. మీరు మీ శాయశక్తులా చేసిన తర్వాత మిగిలినదంతా అల్లాహ్కు వదిలేయండి. ఖురాన్లో సూరా ఆలే ఇమ్రాన్ ఆయత్ ఒకటి ఐదు తొమ్మిదిలో మరియు మీరు నిర్ణయించుకున్నప్పుడు అప్పుడు అల్లాహ్పై విశ్వాసం ఉంచండి. నిజంగా అల్లాహ్ ఆధారపడే వారిని ప్రేమిస్తాడు.
ఫలితాల గురించి ఒత్తిడి పడకండి. కొన్నిసార్లు వైఫల్యంగా కనిపించేది నిజానికి మంచి దానికి తలుపు, ఎందుకంటే అల్లాహ్ యొక్క ప్లాన్ ఎల్లప్పుడూ పరిపూర్ణంగా ఉంటుంది. వైఫల్యం గురించి అందమైన సత్యం. మరియు ఇక్కడ ఏదో కీలకమైనది ఉంది. కొన్నిసార్లు అల్లాహ్ యొక్క ప్లాన్ మీ ప్లాన్కు భిన్నంగా ఉంటుంది. మీ శాయశక్తులా ప్రయత్నించినా మీకు కావలసిన గ్రేడ్ రాకపోతే, సూరహ్ అల్బఖరా ఆయత్ రెండు ఒకటి ఆరులో అల్లాహ్ చెప్పినది గుర్తుంచుకోండి. కానీ బహుశా మీరు ఒక విషయాన్ని ద్వేషించవచ్చు మరియు అది మీకు మంచిది, మరియు బహుశా మీరు ఒక విషయాన్ని ప్రేమించవచ్చు మరియు అది మీకు చెడ్డది. మరియు అల్లాహ్ తెలుసుకుంటాడు, మీరు తెలుసుకోరు. బహుశా ఆ వైఫల్యం మిమ్మల్ని మంచిదానికి మళ్లిస్తోంది. బహుశా అది మీకు సహనాన్ని నేర్పిస్తోంది. బహుశా అది మీకోసం ఉద్దేశించబడని మార్గం నుండి మిమ్మల్ని రక్షిస్తోంది. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, మీరు మీ పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు గుర్తుంచుకోండి, మీరు కేవలం సమాచారాన్ని సేకరిస్తున్నట్లు కాదు. మీరు పాత్రను నిర్మిస్తున్నారు. మీరు క్రమశిక్షణను నేర్చుకుంటున్నారు. మీ జ్ఞానంతో మానవాళికి సేవ చేసే సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. హృదయపూర్వకంగా చదువుకోండి. శ్రద్ధతో సిద్ధం కండి. నిశ్చయతతో ప్రార్థించండి. మరియు అల్లాహ్ మీకు నేర్చుకునే సామర్థ్యాన్ని ఇచ్చినవాడు మీకు విజయం సాధించడంలో సహాయం చేస్తాడని విశ్వసించండి. బహుశా మీరు ఆశించిన విధంగా కాకపోవచ్చు, కానీ ఎల్లప్పుడూ మీకు మంచిది ఏదైతే దానిలో. పండితులు చెబుతారు, ఎవరు అల్లాహ్కు భయపడతారో అల్లాహ్ అతనికి ప్రతి కష్టం నుండి బయటపడే మార్గం చేస్తాడు. కాబట్టి మీ చదువులలో అల్లాహ్కు భయపడండి, మోసం చేయకండి, ఒత్తిడి పడకండి, మీ విలువలకు రాజీపడకండి. మరియు ఆయన మీకోసం మీరు ఎప్పుడూ ఊహించని తలుపులు ఎలా తెరుస్తాడో చూడండి. అల్లాహ్ మీ పరీక్షలలో మరియు మీ అన్ని ప్రయత్నాలలో విజయాన్ని ప్రసాదించాలి. ఆయన మిమ్మల్ని వారి జ్ఞానాన్ని మానవాళికి ప్రయోజనం చేకూర్చే వారిలో చేయాలి. ఆయన మీ చదువులలో సౌలభ్యం మరియు మీ విశ్వాసంలో బలాన్ని ప్రసాదించాలి. ఆమీన్. మీకు మా వీడియోలు నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడాన్ని పరిగణించండి. జజకల్లాహ్ ఖైర్.